ఉండటానికి కాసుకొని ఉంటాడు. కాబట్టి విశ్వాసి, ఈ నూతన సంవత్సర కాలంలో నిద్రపోకుండా ప్రభు ఉన్నాడు, నిద్రపోకుండా సాతాను ఉన్నాడు. మరి అలాగే నాశనము చేయడానికి పాపం పొంచుకొని ఉన్నది, ఎవరిని ఎవరిని పాపం చేపిద్దామని. అలాగే చూసినట్టయితే దైవభక్తుడైన దావీదు ఏమంటున్నాడంటే, మరి నా దేవునికి మరి నేను ఒక నివాస స్థలము ఏర్పాటు చేసే పర్యంతరము కూడా మరి నేను నిద్రపోను, కనురెప్పలకు నిద్ర రానియను అని తీక్షణంగా పట్టుదల కలిగి తీర్మానం చేసుకొని దానిలో నిలబడ్డాడు. నీ ఇంట్లోకి, నీ నివాసంలోకి దేవుడు రావాలా. అలాగే నీతో కూడా నీవు నాలో, నేను నీలో, నీవు నాలో మిళితమై జీవించమన్నా అన్న ఏర్పాటులోకి మనం రావటానికి మరి నిరంతరం కూడా ప్రార్థన జీవితము గడపాలా ఉన్న సమయంలో, అలాగే సన్ని జీవితము గడపాలా, రాకడ సిద్ధపాటులో తీక్షణ కలిగి ఉండాలా. కుటుంబం ఎత్తబడ్డానికి, నీవు ఎత్తబడ్డానికి, ఈ సమస్తం కూడా ఎత్తబడ్డానికి ప్రభు దగ్గర విజ్ఞాపన ప్రార్థనలు ఉండాలా. లేనట్టయితే మోసగాడు దయచూపడు, వాడు మోసం చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎట్టి పరిస్థితులు కూడా దయచూపడు. దయచూపే దేవుడు అంటే దేవుడు మాత్రమే దయచూపు. అది కూడా తెలిసి మరి ఆ పట్టుదల లేకుండా ఉన్నావేమో, అది కూడా తెలిసి నీవు ప్రార్థన జీవితం గడపకుండా ఉన్నావు, అది కూడా తెలిసి 24 గంటలు ఏదో మాట్లాడుకుంటూ ఏదో చేస్తూ ఏ ఏ పనులు చేస్తున్నావేమో. దేవుడు దాన్ని కోరటం లేదు. కానీ నీవు ఆయన రాజ్యంలో ఉండటానికి, ఆయనతో కూడా ఉండటానికి, నిరంతరం ఉండటానికి, యుగ యుగాలు ఉండటానికి, ఆ యొక్క మరి నూతన యెరూషలేములో ఉండటానికి దేవుడు కోరుకున్నాడు. విశ్వాసి ఆ నూతన యెరూషలేములకి చేరటానికి ఎంతగా కాపాడుకుంటున్నాడు. కాబట్టి ఆయన దగ్గరికి వచ్చినట్టయితే ఆయన భద్రపరుస్తాడు, ఆయన అరిచేతుల్లో మరి కాపాడుకుంటాడు, సాతాను చేతుల్లో దొరకకుండా భద్రపరచు. అట్టి వరుసలు దేవాదేవుడు మనలను సర్వసృష్టిని కాపాడుకొని భద్రపరిచే దేవుని యొక్క పనిలోకి, దేవుని యొక్క ఏర్పాటులోకి వచ్చి నమ్మకస్తులుగా కనపడే ధన్యత, రాకడ సిద్ధపడే ధన్యత, సాతానుకు దూరమయ్యే ధన్యత దేవాదేవుడు మనకు దయచేయును గాక. ముగింపు ప్రార్థన చేసుకుందాం. ముగింపు ప్రార్థన. మిక్కిలిగా ప్రేమించిన దేవ వందనాలు, స్తుతులు స్తోత్రములు ప్రభా.
ఈ ఆదివారం దినమందు నిద్రపోని దేవుడుగా మమ్మల్ని కాపాడటానికి ఈ లోకములోకి వచ్చినావు. సృజింపబడ్డ మమ్మలను ఎంతో ప్రేమించినావు నాయన. అయ్యా అయ్యా, నీ లక్షణములో ప్రేమ ఉన్నది నాయన, పవిత్రత ఉన్నది, వెలుగు జీవం ఉన్నది నాయన. నాయన, అందును బట్టి మమ్మల్ని నిరంతరము కాపాడుతున్నావు మా ప్రభ. సాతాను అపవాది చేతుల నుంచి భద్రపరుచుకుంటున్నావు, పాపము చేయకుండా భద్రపరుచుకుంటున్నావు తండ్రి. తండ్రి, నాశనము చేసేవాడు నాశనము చేయాలని నాయన కునికి నిద్రపోకుండా ఉన్న వాడి చేతుల్లో నుంచి కాపాడుతున్నావు, రాకడకు సిద్ధపరచుకుంటున్నావు తండ్రి. ఎట్టి వారిగా మమ్మల్ని నాయన నాయన ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఉన్న వారి ఎడల నాయన నీ కాపుదల ఉన్నది గనక దావీదు భక్తుడు అంటున్నాడు నాయన, ఆయనకు ఒక నివాస స్థలము ఏర్పాటు చేసే పర్యంతరము నా కనురెప్పలకు నిద్రరానిదని తీక్షత కలిగి, పట్టుదల కలిగి, తీర్మానం కలిగి ఉన్నాడు. ఆ విధానంగా నాయన నాయన మా తీర్మానమే నీ రాకడకు సిద్ధపడాలని నాయన, తెలియని వారికి సువార్త వినిపించాలని అనేకులకు ఈ ప్రపంచము ఎడల నాయన విజ్ఞాపన ప్రార్థన చేసి మా ప్రభ అందరినీ నీ చేతులకు అప్పగించగా అలన్న తీర్మానము నాయన, అన్న పట్టుదల అన్న మా ప్రభ అయ్యా కునికి నిద్రపోని స్థితి మాకు దయచేయమని వేడుకొంచున్నా. వచ్చిన సంఘాన్ని దీవించండి నాయన, 7 దీవెనలు ఇచ్చి పంపండి. ప్రతి విధమైన.